హలో అందరికీ, ఈరోజు వెరైటీగా శనగపప్పు సాబుదానా ప్లస్ రైస్తో దోశలు చేద్దామని అనుకుంటున్నాను. దీనికి కావలసినవి ఒక క్లా ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు బియ్యము. బియ్యం అంటే దొడ్డు బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యము, అవి తీసుకోవాలి. ప్లస్ ఇవి ఏంటి, సాబుదానా సగ్గు బియ్యం. సగ్గు బియ్యము హాఫ్ కప్పు తీసుకోవాలి. తీసుకొని నైట్ తీసుకొని నానబెట్టేసుకోవాలి. మూడు కలిపి మంచిగా కల్ మంచిగా కడిగేసుకొని పప్పు నానబెట్టేసుకోవాలి. పప్పు, సాబుదానా ప్లస్ రైస్ నానబెట్టుకోవాలి.
పిండిని ఇలా దోశ పిండిలా కలుపుకోవాలి. ఇక ఇలా దోశ పిండిలాగా పెన్నం పైన దోశ వేసుకోవాలి. ఇది దా దోశలాగా కాకుండా కొంచెం తిక్కుగా వస్తుంది. కొంచెం లైట్గా తిక్కుగా వేసుకోవాలి. మన పెసరట్టు లాగా వస్తుంది. పైనుండి కొంచెం ఆయిల్ వేద్దాం. దోశను ఇలా తిరగేసుకోవాలి. ఎంత బాగా వస్తుంది చూడండి. తిరగేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. బౌల్ బౌల్ తీసుకొని చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. బౌల్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో పచ్చిమిర్చి వేంపుకోవాలి, గోలియాలి. పచ్చిమిర్చి చిటపట అన్న తర్వాత మంచిగా గోలిన తర్వాత టమాటాలు వేసుకోవాలి ఒక మూడు. ఫస్ట్ ధనియాలు ఒక స్పూన్, జీలకర్ర ఒక స్పూన్, వెల్లుల్లి ఒకటి మొత్తం పొడుకోవాలి. ఇలా కొంచెం కచ్చపచ్చగా మిక్స్ అయిన తర్వాత కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఒక హాఫ్ ముక్క కొబ్బరి మొత్తం. టమాటాలు వేసుకోవాలి. మంచిగా గోలిన టమాటాలు వేసుకొని పచ్చిమిర్చి నానబెట్టుకున్న చింతపండు వేసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
చట్నీలో ఇప్పుడు పోపు చేసుకుందాము. టమాటా అండ్ కొబ్బరి చట్నీ ఇది. ఫస్ట్ ఆవాలు వేసుకోవాలి, జీలకర్ర, కరివేపాకు, ఒక నాలుగైదు ఎండుమిర్చి రెబ్బల్ని చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చి. పప్పు వేసుకునే వాళ్ళు పప్పు వేసుకోవచ్చు, శనగపప్పు కానీ మినపప్పు కానీ. నేను కొంచెం పల్లీలు వేస్తున్నాను. పసుపు వేసుకోవాలి ఒక స్పూన్. ఇప్పుడు పోపు అయిపోయింది కదా, చట్నీలో కలిపేసుకుందాం. అయిపోయింది కొబ్బరికాయ tomato chutney ready. Dosa and chutney is ready. Chutney tomato and కొబ్బరి చట్నీ. దోశలు వచ్చేసి శనగపప్పు, బియ్యం, సాబ్జానితో చేసిన దోశలు. ఓకేనా అండి? ఎన్విఎస్ క్రియేటివ్ ఫ్యామిలీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.